అనేక రకాల విశేషాలకి అద్దె చెల్లించి వాడుకోవడానికి మనం అలవాటు పడ్డాం కాబట్టి ఈవేళ మనం పైన వెలుగొందుతున్నటువంటి 1,00,000 క్యాండిల్ బల్బు కంటే ఎక్కువైనటువంటి చందమామ యొక్క వెలుగులని పద్యాల రూపంలో అద్దెకు తెచ్చుకుని వాడుకుందాం bhakthi tv వారి కటాక్షం వల్ల. చాలా పుణ్యప్రదమైనటువంటి రోజు, మన జీవితాల్లో వెన్నెలలు నింపేటువంటి రోజు కార్తీక పూర్ణిమ నాడు మీ అందరినీ కొన్ని వేల జన సమూహాన్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రతి ఏటా koti deepotsavam అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల వారికి, ఇతర రాష్ట్రాల్లో ఉండే తెలుగు వారికి, ఇతర దేశాల్లో ఉండే తెలుగువారు కూడా హైదరాబాదు రావాలని అనిపించి పుట్టింటికి రావాలి అనిపించే పండుగలాగా తయారు చేశారు bhakthi tv వారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్ని అభినందనలు తెలియజేసినా వారి రుణం తీర్చుకోలేం మనం. ఇగో మీ స్పందనే దానికి ఉదాహరణ. ఇవాళ ప్రత్యేకంగా మహిళలందరూ తెలుగు రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో, విదేశాల్లో ఎక్కడ ఉన్నా సరే కోటి దీపాల నాటికి భాగ్యనగరానికి వెళ్ళాలి, bhakthi tv ఆధ్వర్యంలో మనం కార్తీక పుణ్యాన్ని పొందాలి అనేటువంటి దృఢ నిశ్చయంతో ఇక్కడికి వస్తున్నారు. ఒక ప్రభుత్వం తలుచుకుంటే అయ్యేది కాదు, రక్షక భటులు తలుచుకుంటే అయ్యేది కాదు, సైనికులు తలుచుకుంటే అయ్యేది కాదు. ఆధ్యాత్మికతకి తెలుగునాట రెండు రాష్ట్రాల్లో ప్రతీకగా ఉన్న bhakthi tv మాత్రమే దీన్ని సాధించగలిగింది. అటువంటి కార్యక్రమంలో మనం సమావేశమయ్యాం. ఒక్కసారి పైన వెలుగుతున్న చందమామను చూడండి. ఇక్కడ మనం ఎన్ని దీపాల కాంతుల్లో ఉన్నా ఆ పున్నమి చందమామ వెలుగుల ముందు మిగిలినవన్నీ దిగదుడిపే అనిపిస్తుంది ఖచ్చితంగా. అది ఎటువంటిది అంటే, నాకు గురుతుల్యులు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు ఉమాశంకర స్తుతిమాల అనేటువంటి గేయ కావ్యంలో ఒక చక్కగా వర్ణిస్తారు. ఈ వెన్నెల ఎలా ఉంటుందంటే, శివుడు నాట్యం చేస్తుంటే ఆయన ఒంటి నుంచి రాలినటువంటి భస్మమే ఈవేళ మనం ఇక్కడ అనుభవిస్తున్నటువంటి ఈ వెన్నెల ఆనందం అంటారు ఖచ్చితంగా.